హాయ్ అండి, వాటర్ మిలన్ తినేసాక తొక్కే కదా అని పడేసే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్ ప్రాసెస్లో tuti fruities చేసేయండి. ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను సగం వాటర్ మిలన్ పీల్ని తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఉండే గ్రీన్ కలర్ ఉంది కదా, ఇది మొత్తము మనం రిమూవ్ చేసుకోవాలి. మనకి వైట్ పార్ట్ ఒకటే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిని మొత్తం పీల్ తీసేసాక చిన్న చిన్న ముక్కల్లాగా మనకి నచ్చిన షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, మనకి డ్రై అయిపోయినాక కొంచెం చిన్నగా అవుతాయి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నెలోకి వాటర్ మరిగించుకొని మరుగుతున్న నీటిలో మనం పక్కన కట్ చేసి పెట్టుకున్న పుచ్చపండు ముక్కల్ని మొత్తం వేసేసుకోవాలి ఇందులోకి. ఇవి సాఫ్ట్గా ఉడికిపోయినాక వాటర్ అన్ని వంపేసి ఒక ప్లేట్లోకి చల్లారబెట్టుకుందాము. ఈ ముక్కలన్నీ చల్లారేలోపు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ షుగర్ మొత్తాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనకి షుగర్ అనేది ఈజీగా కరిగిపోతుంది. అలాగే అడుగున ఉన్న షుగర్ అనేది కొంచెం మాడిపోకుండా ఉంటుంది. మనకి కాస్త ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ మందం పాకం వచ్చేలాగా చేసుకొని ఇప్పుడు పక్కన చల్లారబెట్టుకున్న ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ముక్కలు షుగర్ సిరప్ని మొత్తం పీల్ చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారబెట్టుకున్నాక ఈ ముక్కలని ఒక చిన్న చిన్న బౌల్లోకి నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫోర్ కలర్స్ చూపించడం కోసం ఫోర్ బౌల్స్లో వేసుకున్నాను. ఒకవేళ మీకు ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటే ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫుడ్ కలరు కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్లో కలుపుతూ ముక్కలకి పట్టిస్తున్నాను. ఫుడ్ కలర్ అన్నింటికి పట్టించేసినాక వీటిని ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకోవచ్చు. ఎండలో అయితే మనకి ఈజీగానే ఆరిపోతాయి. అదే ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే కాస్త టైం పడుతుంది. ఇవి తడి లేకుండా పూర్తిగా ఆరిపోవాలి. ఇప్పుడు పూర్తిగా డ్రై అయిపోయినాక వీటిని ఒక డబ్బాలో కానీ లేదా ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.